రాష్ట్ర ప్రజలను అన్ని విధాలా మోసగిస్తున్న కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనెలలో పోరాటాలకు సిద్ధమైందని పార్టీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పేర్కొన్నారు. ఆంధ్రప్రభ కాలనీలోని జనహిత సదనం నందు బుధవారం గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఎన్నికలకు ముందు ఓ మాట, ఎన్నికల తర్వాత మరో మాట చెప్పడం చంద్రబాబుకి కొత్తేమీ కాదని ఈ సందర్భంగా మల్లాది విష్ణు విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కన్నా ఎక్కువ సంక్షేమం అందిస్తున్నామని ప్రచార సభలలో పదే పదే ఊదరగొట్టి తీరా అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల ప్రజలను మోసగించారని మండిపడ్డారు. రైతన్నలకు 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామంటూ వంచించారని మల్లాది నిప్పులు చెరిగారు. కనుకనే అన్నదాతల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈ నెల 13న అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమానికి పిలుపునిచ్చినట్లు చెప్పారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే కార్యక్రమ ప్రధాన అజెండా అని, ఇందులో భాగంగా అన్నదాతలతో కలిసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వ్యవసాయ పనులకు ముందే ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందించిందని మల్లాది విష్ణు గుర్తు చేశారు. పైగా 12,500 రూపాయలకు బదులు 1000 రూపాయలు పెంచి 13,500 రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన 20,000 రూపాయలు సాయం అయిందని సూటిగా ప్రశ్నించారు.
ఈ నెలంతా కూడా ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకోవడం జరిగింది. ఏంటంటే ఆ కార్యాచరణ ప్రణాళిక ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, రైతులు ఎదురవుతున్నటువంటి సమస్యలు, విద్యార్థులు ఎదురవుతున్నటువంటి సమస్యలతో దాని ఆ సంబంధించినటువంటి సమస్యల్ని ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాటగా ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మనకి కళ్ళ కట్టినట్టుగా కనబడుతుంది. వైఫల్యాలు అని చెప్పిన ఎందుకంటున్నామంటే, ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తాము, ఎక్కువ చేస్తాము అని చెప్పాను. ఓట్లు రాబట్టుకునే కార్యక్రమంలో భాగంగా రైతులకి పెట్టుబడి సాయం 20,000 ఇస్తాము అని చెప్పని కూటమి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్లో ఒక హామీ. ఏం జరిగింది? 13వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రైతులకు జరుగుతున్నటువంటి రైతుల పట్ల వివక్షత, రైతుల పట్ల నిర్లక్ష్యం, రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద గళమెత్తాలని పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. కృష్ణా జిల్లా అంటే, ఉమ్మడి కృష్ణా జిల్లా అంటే రైతాంగానికి, వ్యవసాయానికి పెట్టిన పేరుగా మనకి అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇస్తాను అని చెప్పని ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ఏమైంది అని చెప్పని, ఎందుకు రైతుల అకౌంట్లో నిధులు జమ చేయలేకపోయారు అని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది, నిలదీస్తోంది. అడగటమే కాదు, రైతుల పక్షాన 13వ తారీఖున ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకుని అన్ని కలెక్టరేట్లు దగ్గరికి రైతులతో కలిసి వెళ్ళి కలెక్టర్లకి వినతిపత్రాలు సమర్పించాలని, కలెక్టర్లకి రైతుల యొక్క సమస్యలు తెలియచేయాలని, విన్నవించాలని, అప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడుతుందని, లేదంటే మొద్దు నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నటువంటి పరిస్థితి నుంచి బయటపడాలని, ఆరుగాలం కష్టపడినటువంటి రైతులకి మేలు చేయాలని, మంచి చేయాలని ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా, రైతు పక్షపాత పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13వ తారీఖున ఈ కార్యక్రమాన్ని చేయటం కోసం పిలుపువ్వడం జరిగింది. ఈ సందర్భంగా సూపర్ సిక్స్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి పరిగణలో తీసుకుంటే, ఏ ప్రభుత్వమైనా తన విధానాల్ని, ఏ ప్రభుత్వమైనా తన మేనిఫెస్టోని, ఆలోచనల్ని బడ్జెట్లో రూపొందిస్తారు. బడ్జెట్లో రూపొందించి శాసనసభలో బడ్జెట్ ఆమోదించుకుని ఆయా పద్ధతుల ద్వారా నిధులు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాంటిది ఈరోజు బడ్జెట్లో రైతులకి పూర్తిగా 10,700 కోట్ల రూపాయలు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ బడ్జెట్లో పొందుపరచాల్సింది, బడ్జెట్లో చూపించాల్సింది, అసలు దాన్ని ప్రస్తావనే లేకుండా బడ్జెట్ రూపొందించుకోవడం జరిగింది. ఇక్కడే ఈ కూటమి ప్రభుత్వం మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిసారి పెట్టుబడి సాయం లేదు, అలాగే పెట్టుబడి సాయం ఇచ్చేటటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం వద్ద లేదు అని చెప్పని మనకి స్పష్టంగా అర్థమవుతుంది బడ్జెట్ చూసిన తర్వాత. ఎందుకంటున్నామంటే 10,700 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన ముందు చెప్పినటువంటి మాట ఏంటంటే 12,500 ఇస్తానని చెప్పి దాన్ని 13,500 రూపాయలు చొప్పున.